ఉద్వేగ ప్రజ్ఞ ఎమోషన్ అనే పదం ఎమోవీర్ అనే లాటిన్ భాషా పదం నుంచి వచ్చింది. ఎమోవీర్ అనగా శాస్త్రీయ శారీరక మానసికంగా కలియబెట్టే స్థితి. ఉద్వేగాలను సందర్భోచితంగా వ్యక్తం చేయడానికి ఉద్వేగాత్మక ప్రజ్ఞ అంటారు. ఉద్వేగాలు రెండు రకాలు. అవి అనుకూల ఉద్వేగం, ప్రతికూల ఉద్వేగం. అనుకూలం అంటే సంతోషం, ఉత్తేజం, ఉల్లాసం, ప్రేమ. ప్రతికూలం అంటే అసూయ, ప్రేమ, కో ఈర్ష్య ఇవన్నీ వచ్చేస్తాయి అనమాట. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో థార్న్డైక్ సాంఘిక ప్రజ్ఞ అనే భావన వ్యక్త వ్యక్తపరిచాడు. తర్వాత అరవై నాలుగులో బెల్డోచు, అరవై ఆరులో లెయినర్ ఉపయోగించినట్టు కనపడుతుంది. ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనే పదాన్ని మొదటగా ఉపయోగించింది లెయిన్ వెయిన్ లియోన్ పెయిన్. ఈ పదాన్ని తన పిహెచ్డి వ్యాసమైన బోధన వ్యాసమైన ఒక ఉద్వేగ అధ్యయనం ఉద్వేగ ప్రజ్ఞ పెంపుచుటకు అనే వ్యాసంలో మొదటిసారిగా ఉపయోగించాడు. ఉద్వేగ ప్రజ్ఞ అనే పేరుతో వ్యాసాన్ని ప్రచురించింది ఎవరంటే John Mayer and Peter Salovey. ఉద్వేగ ప్రజ్ఞపై ఎక్కువ పరిశోధన చేసింది గోలి గోల్మ్యాన్. ఇతను రాసిన పుస్తకం why emotional intelligence why why it can matter more than I Q. ఉద్వేగ ప్రజ్ఞ ప్రజ్ఞలబ్ధి కంటే ఎందుకు ఎక్కువ కాకూడదు అనమాట. ఉద్వేగ ప్రజ్ఞ మనకి చదువులోనే ఉద్యోగం రమ్మాలంటే సంపాదించాలంటే ఉద్వేగ ప్రజ్ఞ కావాలి. ఈ తర్వాత ఉద్వేగ ప్రజ్ఞ నమూనాలు మనకి మూడు ఉన్నాయి. సాధన నమూనా, లక్షణాంశ నమూనా, మిశ్రమ నమూనా. ఈ సాధనాంశ నమూనాని John Mayer and Peter Salovey ప్రవేశపెట్టారు. దీంట్లో నాలుగు రకాల సామర్థ్యాలపై ఆధారపడుతుందని చెప్పారన్నమాట. అవి ఏంటి? ఉద్వేగాలను గ్రహించడం, ఉద్వేగాలను ఉపయోగించడం, ఉద్వేగాలను అవగాహన చేసుకోవడం, ఉద్వేగాలను నిర్వచించడం. ఆ ఉద్వేగాలను గ్రహించడం అంటే ఏంటి? తన మరియు ఇతరులతో ఉద్వేగాలను వారి మాటల్లో, ముఖాల్లో, సాంస్కృతిక అంశాల్లో గ్రహించడం, గ్రహి నిజ జీవితంలో ఉపయోగించుకోవాలన్నమాట. ఆలోచనలో, సమస్యల పరిష్కారంలో ఉద్వేగాలను నియంత్రించి వాటిని సకారాత్మకంగా ఉపయోగించుకోవడం, అవగాహన చేసుకోవడం, ఉద్వేగ భాషను అర్థం చేసుకుని స్పందించే సామర్థ్యం ఉన్న అంటే సున్నితత్వాన్ని అర్థం చేసుకుని గ్రహించి వివరించే సామర్థ్యం అనమాట. నిర్వచించడం, ఉద్వేగాలను నియంత్రించి క్రమబద్ధీకరించే సామర్థ్యం అంటే వ్యతిరేక ఉద్వేగాలు కూడా అనుకూలంగా మార్చుకోవచ్చు అనమాట దీన్ని. ఇది నెక్స్ట్ నెక్స్ట్ లక్షణాంశ నమూనా. దీన్ని కాన్ వాన్స్ టిన్ వాసిలీ ఫ్రైడ్ రైస్ ప్రవేశపెట్టాడు అనమాట. ఇది లక్షణాంశ సంబంధించి అంటే క్యారెక్టర్ సంబంధించింది అనమాట. అంటే మూర్తిమత్వం సంబంధించింది అనమాట. ఉద్వేగ ప్రజ్ఞ మూర్తిమత్వం యొక్క అంతర్గత లక్షణాల సమూహం. ఈ ఈ నమూనా వ్యక్తి మూర్తిమత్వానికి చెందింది. అనేక ఉద్వేగాంశాల స్వీయ ప్రత్యక్షీకరణకు సంబంధించింది అనమాట. అనేక మూర్తిమత్వ అంశాల స్వీయ స్వీయ ప్రత్యక్షీకరణకు మిశ్రమ నమూనా. ఈ నమూనాను ప్రతిపాదించింది డేనియల్ గోల్మెన్. ఇతని ప్రకారం వ్యక్తి వ్యక్తి తన లక్ష్యాలను, గమ్యాలను సాధించే క్రమంలో ఉపయోగపడే భావాలను ప్రభుత్వ ఇతను చెప్పిన డెఫినేషన్ ఏంటంటే మిశ్రమ నమూనా. మిశ్రమ నమూనా చెప్పింది డేనియల్ గోల్డ్మ్యాన్ అనమాట. ఇతని ప్రకారం వ్యక్తి తన లక్ష్యాలను, గమ్యాలను సాధించే క్రమంలో సాధించే క్రమంలో ఉపయోగపడే భావాలను ప్రభావవంతంగా నిర్వహించే సామర్థ్యమే ఉద్వేగ ప్రజ్ఞ అని చెప్పాడనమాట. వ్యక్తి తన లక్ష్యాలను, గమ్యాలను సాధించే క్రమంలో అనమాట. ఓ ఇతను ఐదు విశేషకాలు, ఉద్వేగ ప్రజ్ఞలో ఐదు విశేషకాలు, ఇరవై ఐదు నైపుణ్యాలు అని చెప్పాడనమాట. ఒకటి స్వీయ అవగాహన, రెండు స్వీయ నియంత్రణ, స్వీయ నియంత్రణ, స్వీయ ప్రేరణ, సహానుభూతి నైపుణ్యాలు, సాంఘిక నైపుణ్యాలు. మొత్తం.